హాయ్, నేను అన్న.
నేను తమ్ముడు. ఈరోజు ఈరోజు మా గణపతి నిమార్జనం జరుగుతుంది. ఇక్కడ మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాము. మా గల్లీలో నిమజ్జనం జరుగుతుంది. చాలా బాగా డెకరేషన్ చేశారు. పందిరి కూడా చాలా బాగా కట్టారు. ఇక్కడ ఆడవాళ్ళందరూ డాన్స్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మామూలుగా లేదు, చాలా వెరైటీగా ఉంది. పోయినసారి అయితే అందరు బాయ్స్ చేస్తారు, ఇప్పుడైతే గర్ల్స్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ భరత్ ఆడుతున్నారు, డాన్స్ చేస్తున్నారు, కోలలతో చేస్తున్నారు. మళ్ళీ గణపతి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మీరు చూస్తే చాలా బాగుంటుంది. చూడండి గణపతి ఎంత బాగుందో. ఈ అటు ఇటు దేవతలు కూడా ఉన్నారు పైకి. ఇక్కడ మీరు మంది చూస్తే చాలా చాలా ఎక్కువ ఉన్నారు. ఇక ఇది రౌండ్ అప్ చేసి డాన్స్ చేస్తున్నారు. ఈ స్టెప్ నాకు చాలా నచ్చింది, మా మమ్మీకి కూడా నచ్చిందంట. ఇక్కడ అయితే మేము కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం. జై బోలో భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.